Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ రైతు కోడలు అమ్ముకున్నట్టున్నాడు. ఎంత రేటుకు అమ్ముకున్నాడు ఏందనేది చూద్దాం. మరి ఇక్కడ వీళ్ళని అడుగుదాం. మరి
ఊరు అడ్రస్ చెప్తే ఊరు అడ్రస్ కూడా మాకేం డబ్బు లేవు కదా ఊరు అడ్రస్.
అమ్ముతావా? ఎట్లా అమ్ముతావి? ఎనభై వేలకు అమ్మినావా? కొన్నోళ్ళు ఎవరు రైతు? ఎవరు రైతు? నీవేనా? ఏ ఊరానా? మంతన్గూడ్ రైతు, సంగంబండ, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా వాళ్ళు అయితే. ఎంత పెట్టి కొంటివి రేటు? రెండింటినే డెబ్బై ఆరున్నర, డెబ్బై ఆరు వేల ఐదు వందలకి అయితే కొన్నాడు. మీరే తక్కువ ఎక్కువ రేటు? రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి ఎన్ని ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఏది ఆరు, ఏది నాలుగు? ఇది లెఫ్ట్ది నాలుగు పళ్ళ కోడినంట, రైట్ సైడ్ ఏమో ఆరు పళ్ళ కోడినంట. అదే అదే వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి.
ముందరికి దింపుకో.
ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దాని ముఖం ఇక్కడ దీప
మామ ఇక్కడ ముఖం ఇక్కడ తిట్టచ్చు అబ్బా దాన్ని
లేవతా గార్డెన్ కూడా మంచి తక్కువనే వాడాయి.
కడంగుడితే
మేలే మేలే అంటే.
మేలు అంటే ఇక దూరంకి వెళ్ళి వచ్చినా మోపస్ పోతే మళ్ళా బండికి రాదు డబల్ అని ఇస్తుంది.